idtv మన ఉనికి మన వాణి.
నమస్తే, welcome to idtv. ఏపీలో మద్యం అమ్మకాలు పెరిగాయి, ఆదాయం మాత్రం తగ్గింది. ఏంటని అనుకుంటున్నారా? అంతే, పత్రికల్లో వస్తున్న వార్తల ప్రకారం అయితే అది వాస్తవమే, కానీ అది వాస్తవం కాదు. ఇటీవల రాజకీయ పార్టీలకి ఆయా సొంత పత్రికలు, టీవీ ఛానల్స్ వాటిని ప్రమోట్ చేసుకోవడం కోసం కాకుండా రాజకీయ పార్టీకి తగ్గట్టుగా వార్తలు రాసుకోవటం, వాటికి అనుగుణంగానే సమాచారాలు, న్యూస్ని ప్రజెంటేషన్ చేయడం, ఏ ఆ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి అనుగుణంగా ఆ ఛానల్స్, ఆ పత్రికలు ఆ ప్రభుత్వానికి సానుకూలంగానో అనుకూలంగానో వార్తలు రాస్తుంటాయి. మనం చూసి చూసి విసిగారిపోయి ఇక వీటిని మార్చలేము అనే పరిస్థితికి ప్రజలు వచ్చి కేవలం ఓటు హక్కుతోనే చెప్పాల్సిన టైంలో చెప్పాల్సిన విధంగా బుద్ధి చెప్తూ వస్తున్నారు. ఇది పక్కన పెడితే ఆదాయం తగ్గడం ఎందుకు? అమ్మకాలు పెరిగినప్పుడు ఆదాయం కూడా పెరగాలి కదా, ఆదాయం ఎక్కువ రావాలి కదా అని అంటే దీనికి ఒక అక్కడ వినిపిస్తున్నటువంటి చిన్న సమాచారం ఏంటి అంటే, సహజంగా అయితే కనుక లిక్కర్ షాప్స్కి, మద్యం షాపులకి, దుకాణాలకి, బార్లకి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఓకే చేసిన మద్యం ఎంత ఓకే చేస్తే అంత మద్యమే ఆ షాపులో ఉంటుంది, ఆ అమ్మకాలు ఉంటాయి. ఒక కంపెనీ నుంచి క్వాలిటీ లిక్కర్నే ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, ఒక 80 రూపాయలు, 90 రూపాయలు, ఒక 70-80 రూపాయలకి రెడీ చేసింది. ఆ తర్వాత గవర్నమెంట్ ప్రకారంగా దాన్ని ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుందంటే ఒక 30-40 రూపాయలు ఎగస్ట్రా వేసి 110 రూపాయలు, 120 రూపాయలకు దాన్ని అమ్మకం చేయమని చెప్పేసి వైన్ షాప్స్కి, బార్ల్లోకి, depends on the bar, wines, అలాగే ఈ లిక్కర్ షాపులు లాంటి ఆ ఏరియాలను బట్టి, సిటీలను బట్టి, పట్టణాలను బట్టి రేట్లు నిర్ణయించినప్పటికీ కూడా రేట్లు అన్ని చోట ఒకటే ఉంటుంది. కానీ వాటి మీద ఎంచే ధరల నిర్ణయం మాత్రం ప్రభుత్వ నియంత్రణలో ఉంటాయి. ఎంత ధరలు పెట్టాలి అనేది వాళ్ళు నిర్ణయించి మనకి పంపిస్తారు, మద్యం అనేది బయటికి వదులుతారు. అప్పుడు 70 రూపాయలు, 80 రూపాయలకి తయారైన మద్యం కాస్త ఒక 30-40 రూపాయలు యాడ్ అయ్యి అన్ని చోట్ల ఒకటే రేటు. ఏ వైన్ షాప్స్కి వెళ్ళినా ఒకటే రేటు ఉంటుంది, ఏ బార్లో కూడా ఒకటే రేటు. బార్స్ అంటే డిపెండ్స్ ఆన్ the ఇంకా వాటి కేటగిరీని బట్టి అవి డిఫరెన్స్ అనుకోండి, ఇట్లా ఉంటుంది. కానీ ఇక్కడ ఏపీలో జరుగుతున్నటువంటి ఒక వ్యవస్థ ఏంటంటే ఒక సిండికేట్ వ్యవస్థ, లిక్కర్ సిండికేట్ వ్యవస్థ తయారైంది. ఈ సిండికేట్ వ్యవస్థ చేసే పని ఏంటి అని అంటే అక్కడ ఉన్నటువంటి లోకల్ లీడర్స్, ఎమ్మెల్యేలు కూడా ఇన్వాల్వ్మెంట్ ఉన్నారనేది సమాచారం, కానీ బయటికి రావట్లేదు పేర్లు ఎవరెవరు ఉన్నారు ఏంటనేది. కానీ ఒక లోకల్గా ఎమ్మెల్యే సహాయం లేకుండానో లేకపోతే రాజకీయ నేతలు, రాజకీయ నాయకులు సహకారం లేకుండా సిండికేట్ వ్యవస్థ నడుస్తుందని అనుకోవడం అమాయకం. కింద స్థాయి కార్యకర్త నుంచి ఎమ్మెల్యే వరకు కూడా ఈ లిక్కర్ దందాన్ని వెనకేసుకుంటూ వేరే రాష్ట్రాల నుంచి, గోవా, పాండిచేరి లాంటి రాష్ట్రాల నుంచి లారీలకు లారీలు తెప్పించేసి ఇక్కడ షాపుల్లో పెట్టేయడం. అక్కడ ట్యాక్సిబుల్ తక్కువ కాబట్టి అక్కడ ఒక 100 రూపాయలకి దొరికే ఒక బాటిల్ తీసుకొచ్చి ఇక్కడ 120 రూపాయలకు, 130 రూపాయలకు అమ్మేయడం, ఒక 20 రూపాయలు వీళ్ళు వేసుకోవడం, 10 రూపాయలు షాప్ వాడికి ఇచ్చేయడం, ఇది జరుగుతున్న వ్యవస్థ. అందుకే లిక్కర్ అమ్మకాలు యథావిధిగానే ఉన్నాయి, అంతకుమించి పెరిగాయి కొన్ని ప్రాంతాల్లో తప్ప తగ్గలేదు. ఆ ప్రభుత్వంలోనూ తగ్గలేదు, ఈ ప్రభుత్వంలో తగ్గలేదు. ఆ రకంగా చెప్పాలి అని అంటే కనుక టీడీపీ ప్రభుత్వం దిగిపోయే టైంకి 17,000 కోట్లు ఉంటే జగన్ ప్రభుత్వంలో అది 25,000 కోట్లు అయింది. ఇప్పుడు మరి అది 20% అమ్మకాలు పెరిగాయని అంటే 40,000 కోట్లు అవ్వాలిగా. అది జరగట్ల. ఆదాయం తక్కువది, అమ్మకాలు సార్ రాసేవాళ్ళైనా సరే ఎలా రాస్తున్నారో అర్థం కావట్లేదు. ఆదాయం తగ్గింది అని అంటే అమ్మకాలు కూడా తగ్గించారు. ఈ ప్రభుత్వంలో నాణ్యమైనటువంటి మందుని లిక్కర్ అమ్మకాల్లో ప్రజల పట్ల అవగాహన, లిక్కర్ పట్ల బానిసలు కాకుండా ఏదో చర్యలు తీసుకుంటున్నారని రాసినా ఒక అందం ఉంటుంది. అమ్మకాలు యథావిధిగా ఉన్నాయి, ఆదాయం తగ్గిందంటేనే నవ్వు వస్తుంది. రాసేవాళ్ళైనా సరే ఎలా రాస్తున్నారో తెలియదు. కానీ దీనికి ఒకటే కారణం, ఈ సిండికేట్ వ్యవస్థ ద్వారా పక్కదారి పడుతున్నటువంటి మద్యం అంతా కూడా ఎక్సైజ్ డిపార్ట్మెంట్ ఓకే చేసిన మద్యం ఎంత ఉంది, బయట నుంచి దొంగతనంగా వచ్చిన మద్యం ఎంత ఉంది అనేది ఒక్కసారి ప్రతి లిక్కర్ షాప్లో, వైన్ షాప్లోను, ప్రతి బారులో వెళ్ళి చెక్ చేస్తే తీగ లాగితే డొంక కదిలినట్టుగా దీని వెనక ఉన్నటువంటి గుంపు గుంపు ఈ సిండికేట్ గుంపు అంతా బయటపడుతుంది. అసలు కారణం అది. వెనక నుంచి వచ్చి మద్యం యాడ్ చేసి వాళ్ళకి కావాల్సిన వాటాలను వాళ్ళు పనిచేసుకుంటూ గవర్నమెంట్కి వెళ్ళాల్సిన ఆదాయానికి గండి పెడుతున్నారు. ఇక్కడ గవర్నమెంట్ ఆదాయం తగ్గడం వల్ల మీకేంట్రా బాబు అని అనుకోవచ్చు. కానీ ఇక్కడ ఏం చేస్తున్నారు అంటే మద్యం అమ్మకాలను మాత్రం పెంచుకుంటూ కింద స్థాయి నాయకులు, పక్క నాయకులు వీళ్ళు బాగుపడిపోతున్నారు. ఒక్కొక్క లీడరు, లోకల్ లీడర్ వచ్చేసి నెలకి ఎట్లా లేదన్నా 30 నుంచి 50 లక్షల వరకు సంపాదిస్తున్నాడు. అదే మెట్రోపాలిటన్ సిటీస్లో అయితే కనుక, అంటే కొంచెం పెద్ద పట్టణాలు, మెట్రోపాలిటన్ అన్నా కూడా ఏపీలో మనకి ఎలాంటివి ఏం లేవు, కానీ విశాఖ, విజయవాడ, తిరుపతి లాంటి సిటీస్లో అయితే కోటి రూపాయల దాకా సంపాదించే వాళ్ళు ఉన్నారు ఈ సిండికేట్ వ్యవస్థలోనే. అంత దారుణంగా దందా నడుస్తోంది. ప్రభుత్వానికి తెలిసి నడుస్తుందా లేకపోతే తెలిసినా కూడా చూసి చూడనట్టు పోతుందా అనేది తెలీదు. మొత్తానికైతే లిక్కర్ని యథావిధిగా స్వేచ్ఛగా అమ్ముతూ ఆదాయం మాత్రం తగ్గిందని ప్రభుత్వానికి తగ్గట్టుగా వాళ్ళకు అనుకూలంగా వార్తలు రాపించుకునే ప్రక్రియ ఇంకో పక్క. అదేంటో మరి విచిత్రంగా ఉంది ఏపీలో మద్యం అమ్మకాల మీద. ఇది ఈరోజు టాపిక్. చూస్తూనే ఉండండి idtv. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ idtv channel.